సింహరాశి వారికి ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే చాలండి, కోట్లు వచ్చి పడతాయన్నమాట. విపరీతమైన సంపద మీ సొంతమవుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీ కష్టాలు తీరిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా మీరు ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఈ రెండు రోజులు కూడా ఎలా ఉండబోతుంది, ఏం చెయ్యాలి, అలానే కాకుండా మీరు ఎలాంటి విధి విధానాలను ఫాలో అవ్వాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే సింహరాశి వారండి దేనికి కూడా భయపడరండి. ఏంటంటే గనక ఎక్కువగా ధైర్యంగా ఉంటూ ఉంటారు. సింహం ఎలా గర్జిస్తూ ఉంటుందో వీరేంటంటే గనక అలా సింహంలాగా ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే గనక అధైర్యపడిపోరు. ఈ రోజు ఉంది కదా అని సంతోషపడిపోరు, రేపు లేదు కదా అని బాధపడిపోరండి. ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉంటూ ఉంటారు. సింహరాశి పరంగా మనం కనుక గమనించుకున్నట్టయితే వీరికి కష్టాలు వచ్చినప్పుడు కూడా అండి, అంటే ఆ కష్టాలకు తగ్గట్టుగా వీరేంటంటే కనుక శ్రమిస్తూ ఉంటారు. ఆ కష్టాలను తొలగించుకుంటారు. కష్టాల కూబిలో నుంచి బయట ఎలా పడాలి అనేది ఏంటంటే ఆలోచించుకుని దాని విధంగా ఏంటంటే కనుక కష్టాలని తొలగించుకోవటమే వీరి లక్ష్యంగా పెట్టుకుంటారు. ఇక ఆ తర్వాత వీరేంటంటే కనుక చేసే పనుల్లో తీవ్రమైన ఆటంకాలు, అడ్డంకులు వస్తూ ఉంటాయండి. అయినా కానీ ఏంటంటే కనుక అవన్నీ కూడా తొలగించుకొని పనుల్లో బాగా రాణించగలుగుతారు. నలుగురిలో ఏంటంటే కనుక మంచి గౌరవాన్ని, గుర్తింపుని కలిగించుకుంటారండి. అలానే ఏంటంటే కనుక స్వతహాగా వీరి కాళ్ళ మీద వీళ్ళే నించుంటారు. ఒకరి మీద ఆధారపడడం కానీ, ఒకరిపై డిపెండ్ అయి బతకటం కానీ ఇలాంటివి ఏంటంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదన్నమాట. వీరేంటంటే ఎంతసేపున్నా నేనే కష్టపడాలి, నేనే సంపాదించుకోవాలి, అంటే నేనే అందరికీ పెట్టాలి అనే ఒక థాట్లో ఉంటూ ఉంటారు. అంటే ఎవరిది తీసుకోవటం కానీ, ఒకరి నుంచి ఏంటంటే కనుక లాక్కోవటం కానీ ఇలాంటివి సింహరాశి వారు చెయ్యరండి. సింహరాశి వారు ఏంటంటే కనుక నిజాయితీకి, న్యాయానికి చాలా ప్రాధాన్యత ఇస్తారండి. చాలా నిజాయితీగా ఉంటారు, చాలా న్యాయంగా ఉంటారండి. అలానే కాకుండా ఏదైనా ఆపదలు ఎవరికైనా వస్తే వీళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, బంధువర్గంలో కావచ్చు ముందుంటారండి. చెప్పాలంటే కనుక ముందుండి ఏంటంటే కనుక ఆ సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తారు. ఇప్పుడు స్నేహితుల్లో కూడా ఎవరైనా సరేనండి చాలా వరకు కూడా దీన పరిస్థితిలో ఉన్నా, లేకపోతే ఎవరైనా ఆపదలో ఉన్నా సరే ఆదుకుంటారు. అలాంటి గుణాన్ని కలిగి ఉంటారు. కాకపోతే వీరికి ఉండే మైనస్ పాయింట్ ఏంటంటే కనుక పొగడతలకు పడిపోతారు. కోపం ఏంటంటే విపరీతంగా వస్తుందన్నమాట ఈ సింహరాశి వారికి. సింహానికి కోపం వస్తే ఎలా అంటే అది గర్జిస్తుందో దానికంటే రెట్టింపు ఏంటంటే కనుక ఈ సింహరాశి వాళ్ళండి. కోపం వచ్చినప్పుడు మాత్రం వీరికి ఆపటం ఇక ఎవ్వరి తరం కాదండి, అంత కోపిష్టులని చెప్పొచ్చు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మీ కోపమే ఒక్కొక్కసారి మీకు శత్రువులుగా మారుతుంది. మీ కోపమే ఏంటంటే కనుక మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందుల్లో అంటే వేసేస్తుంది. కాబట్టి కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే కాకుండా నాన్న వ్యక్తులే అండి మిమ్మల్ని భారీగా మోసం చేస్తూ ఉంటారు. మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవారు మీ చుట్టుపక్కలే ఉంటూ ఉంటారు. మిమ్మల్ని ఏంటంటే కనుక నమ్మించి ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్లతో మీరు కొంచెం దూరంగా ఉంటే మీకే మంచిది. ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అండి ఏదైనా పనుల కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక మీ పర్సనల్గా కూడా పనుల కోసం వెళ్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మీరు నల్లటి వస్త్రాలు ధరించకండి. మీకు నలుపు అంతగా కలిసి రాదు. మీరేంటంటే కనుక ఎప్పుడు కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అండి గణపతి పటాన్ని తాకి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. లేదంటే కనుక గణపతి నామాన్ని స్మరించుకుంటూ ఇంట్లో నుంచి బయటికి వెళితే మాత్రం విపరీతంగా అండి మీకు ఏంటంటే కనుక ధన ఆకర్షణ, జన ఆకర్షణ జరుగుతుంది. అంటే సంఘంలో మంచి గుర్తింపు లభిస్తుంది. అలానే కాకుండా చేసే పనుల పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అంతా కూడా మీకు బాగుంటుంది అనమాట. అందుకే ఓం గం గణపతి నమః, లేదంటే కనుక ఓం గణపతాయ నమః అనేసి ఏంటంటే కనుక గణపతి నామాలు ఏ వస్తాయో అవి మీరు అంటే పఠించుకుంటూ గణపతి పటాన్ని తాకి వెళ్ళండి. ముఖ్యమైన పనులతో పాటు ఇంటర్వ్యూకి వెళ్ళినా కానీ ఈ విధంగా మీరు ఒకసారి ఫాలో అయిపోయింది అయిపోండి. ఆటోమేటిక్గా ఏంటంటే కనుక మళ్ళీ మళ్ళీ మీరు చేస్తూనే ఉంటారనమాట. మీకు అదృష్టం అని చెప్పొచ్చు ఆ విధంగా. ఆ తర్వాత ఏంటంటే కనుక మీకు ఈ దేవతా అనుగ్రహం ఉందండి. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది కాబట్టి సకల శుభాలు చేకూరుతాయి. ధనం, డబ్బు ఏంటంటే కనుక చేతుల నిండా ఆడుతుంది. రావాల్సిన డబ్బు కావచ్చు వస్తుంది. అలానే కాకుండా మీకుండే కొన్ని ఇబ్బందులు పోతాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక పెండింగ్లో ఉన్న పనుల వల్ల కూడా డబ్బు నష్టపోతున్నారు కదా, వాటి వల్ల కూడా మీకు మంచి ప్రయోజనం లభిస్తుందని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఈ రెండు రోజులు కూడా లాస్ట్ అంటే ఈ చివరి రెండు రోజులు మీకు ఎంత బాగా కలిసి వస్తుందంటే మీరు నమ్మరనమాట, అంత బాగుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే కనుక పనులలో అంటే తీవ్రమైన ఆటంకాలు ఉన్నాయి కదా, అవి తొలగిపోతాయి. లాస్ట్ రెండు రోజులు ఏంటంటే పనులు బాగా చేసుకోగలుగుతారు, హ్యాపీగా ఉండగలుగుతారు. కొంచెం ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయండి. కొంచెం అనారోగ్యంతో బాధపడతారు. అంటే ఇంట్లో పిల్లలకు కావచ్చు, మీకు కూడా కావచ్చు, కొంచెం అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది కాబట్టి అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట. పనుల పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగం బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, ఆ పిల్లలకు అడ్మిషన్స్ లభిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే వ్యాపారంలో మార్పులు చేర్పులు జరుగుతాయి. ఇంటి పరంగా కూడా గృహలాభం కలుగుతుంది. గృహ మార్పిడి జరిగే అవకాశం అయితే ఉంటుంది. బంధువర్గంలో చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి అంటే అటెండ్ అవుతారు, ఖచ్చితంగా అటెండ్ అవుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక పుణ్యక్షేత్రాలను కూడా దర్శించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇలా ఏంటంటే కనుక మనం చూసుకుంటూ చెప్పుకుంటూ పోతే కొంచెం బాగానే ఉంటుంది. కానీ ఆరోగ్యానికి కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుందండి. అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. వాటిని మీరు కనుక అధిగమించుకుంటే మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. ఎందుకంటే వెదర్ చేంజ్ వల్ల కూడా ఇలా కావచ్చు, లేదంటే కనుక మీకు ఇంకా జ్వరాలు రావటం ఇలాంటివి ఏదో ఒకటైతే ఖచ్చితంగా మీ పిల్లలకు కావచ్చు, మీకు కావచ్చు, మీ పేరెంట్స్కి కావచ్చు జరిగే అవకాశాలు అయితే ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తల పరంగా చిన్నపాటి అంటే విభేదాలు వస్తాయండి. ఎలా అంటే కనుక సమయానికి పట్టించుకోకపోవటం, కొంచెం బిజీలో ఉండి చూసుకోకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. వాటి వల్ల ఏంటంటే కొంచెం మీరు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు నాకే ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, అసలు నేనేం చెయ్యాలి, నా లైఫ్ని ఎవ్వరు కూడా అంటే ఇంత కష్టపడుతున్నా నన్ను ఎవరు గుర్తించటం లేదన్నట్టుగా కొంచెం ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. ఈ రెండు రోజులు కూడా బాగా కలిసి వస్తుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీకు ముప్పయో తేదీ శుక్రవారం ఉంది కదా, ఆ రోజు వీలుంటే లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం, లేకపోతే మీ కులదేవతలు గ్రామ దేవతల్ని పూజించడం వల్ల భార్యాభర్తల మధ్య ఉండే కొన్ని విభేదాలు ఉంటాయి. అంటే ఎలా అంటే గనక అపార్థాలు చేసుకోవటం, లేనిపోని నిందలు వేయటం, భార్య మీ మీద వేయటం, సింహరాశి వారి మీద నిందలు పడటం ఇలాంటివి జరుగుతాయండి. ఆ స్త్రీలకైతే భర్తల వల్ల ఇలా ఏంటంటే గనక అనుమానం పెరుగుతుంది, భార్యల వల్ల ఏంటంటే గనక ఇలా భర్తల పరంగా సింహరాశి వారికి జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, కొంచెం మీరు అంటే ఇష్టదైవాన్ని పూజించడం, కులదేవతను పూజించడం ఇలాంటివి చేస్తే ఏంటంటే వాటి నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఇక ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇలా నిందలు పడకూడదు, ఇలా ఏంటంటే కనుక అనుమానం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా పోవాలంటే కుక్కకు మీ చేతుల ద్వారా ఆహారం పెట్టండి. మీరు ముప్పై, ముప్పై ఒకటి, ఒకటవ తేదీలో కూడా మీరు ఏంటంటే కనుక కుక్కకు ఆహారం పెడితే మంచిదనమాట. అద్భుతంగా కలిసి వస్తుంది, బాగా యోగిస్తుందని చెప్పొచ్చు. ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుంది. కాబట్టి మీ రాశి పరంగా మనం కనుక గమనించుకున్నట్టయితే కుక్కకు ఆహారం పెట్టడం వల్ల మంచిదనమాట. ఇక ఆ తర్వాత శనివారం శనివారం ఏంటంటే కనుకనండి బాగానే ఉంటుంది, ఇబ్బందులు లేవు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక పనులు అంటే ప్రతిసారి కూడా అండి ఆటంకులు వస్తాయి, నిలిచిపోతాయి, పనులు అసలు జరగనే జరగవు. ఒక పని ఒకరు ఇస్తామంటారు, ఇంకా తర్వాత పని ఇవ్వరు. అలానే కాకుండా ఇంటి పరంగా కూడా కొంచెం ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుందండి. పనులు ఏంటంటే పెండింగ్లో పడిపోతాయండి. పనులు చేస్తున్నాం కానీ పెండింగ్లో పడిపోతాయండి, అసలు అర్థం కాదండి. ఆ డబ్బంతా కూడా స్టక్ అయిపోతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక శనికి తైలాభిషేకం చేయండి. కొంచెం ఏంటంటే మీ జీవితంలో కూడా శని ఎంటర్ అవుతుంది, శని వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు, రాహుకేతు ప్రభావాలు, గురువు యొక్క అనుగ్రహం లేకపోవటం ఇలాంటివి ఏంటంటే జరుగుతూ ఉంటాయండి. నార్మల్గా గ్రహాల్లో మార్పులు చేర్పులు జరుగుతున్నప్పుడు ఏంటంటే మనకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అలా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఏంటంటే మనకు పనుల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే నల్ల నువ్వులు దానం చేయటం కానీ, లేదంటే కనుక మనము శనికి తైలాభిషేకం చేయటం కానీ, దీపం పెట్టడం కానీ ఇలాంటివి చేయాలి. అలా అవి చేయటం మాకు కుదరదండి, అంత సమయం ఉండదండి, అంత మేము చేయలేమండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బెల్లంలో బియ్యపిండి కలిపి, అంటే బెల్లం నీళ్లు బియ్యపిండి కలిపి ముద్దలాగా చేసేసి ఆవుకు పెట్టండి. మీ యొక్క రాశి పరంగా మనం గనక గమనించుకున్నట్టయితే అండి, ఈ రెండు రోజులే కాదు వచ్చే నెల కూడా మీకు చక్కగా యోగించాలి, ఇబ్బందులు ఉండకూడదంటే మాత్రం ముప్పై ఒకటవ తేదీ శనివారం పూట ఎవరైతే సింహరాశి వారు ఆవుకు ఆహారం పెడతారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుంది. ఆవుకు ఆహారం పెట్టడం వల్లనే మీకు కోట్లు వచ్చి పడతాయని ఇక్కడ చెప్పట్లేదు. ఏంటంటే గనక మీరు గుర్తు పెట్టుకోండి, సింహరాశి వారు ముఖ్యంగా ఆవు యొక్క వెనక భాగం తోక భాగాన్ని తాకిన వారు ఖచ్చితంగా అండి మీకేంటంటే కనుక ఇక మీ సుడి తిరిగిపోతుంది, మీ తలరాత మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనానికైతే ఇక్కడ లోటు ఉండదు, కానీ కొంచెం ఏంటంటే భార్యాభర్తల మధ్యనే కొంచెం విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. మంచి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారని చెప్పొచ్చు. అద్భుతంగా మీకు యోగించే రోజు. మీరు బెల్లము బియ్యపిండి కూడా కలిపి ఆవుకు పెట్టవచ్చు. కుదరకపోతే నార్మల్గా ఏంటంటే కనుక తోటకూర తినిపించండి, క్యారెట్ తినిపించండి. అలానే కాకుండా కొన్ని పదార్థాలు ఉంటాయి కదండి, అంటే మనం ఇది తినిపించండి అది తినిపించండి అని కాదు, మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఏదైతే గోమాతకు పెట్టాలనుకుంటున్నారో అలాంటి ఆహార పదార్థాలను పెట్టండి. గోధుమల్ని నానబెట్టి పెట్టండి, బొబ్బర్లను నానబెట్టి పెట్టుకోండి, పెసర్లు, శనగలు ఇలా ఏవైనా సరే బెల్లం కలిపి పెడితే ఏంటంటే మంచిదనమాట. బెల్లం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు నివేదన అవుతుంది కాబట్టి బెల్లం కలిపి ఆహారాన్ని గోమాతకు పెట్టడం వల్ల సకల శుభాలు చేకూరుతాయని పురాణాలే చెబుతున్నాయి అనమాట. ముఖ్యంగా సింహరాశి వారికి చక్కగా యోగిస్తుంది. ఇక్కడ భార్యాభర్తల మధ్య ఉండే విభేదాలు తొలగిపోవటంతో పాటు పనులు పెండింగ్లో పడిపోవటం, ఇలాంటివి అంటే కొన్ని ఉంటాయి కదండి సమస్యలు మనకు పర్సనల్గా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడగలుగుతారు. అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావటానికి ఈ యొక్క పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. చిన్న పరిహారం ద్వారా మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఏం చేయండి అంటే ఈ రెండు రోజుల్లో కాకపోయినా మీరు అంటే ఈ థర్టీ ఫస్ట్ రోజు ఏంటంటేనండి ఆవు కాలి కింది మట్టి అండి. అంటే నార్మల్గా ఏంటంటే కనుక ఆవు పాదాల దగ్గర మట్టి అనేది లభిస్తుంది కదా, ఆ మట్టికి కొంచెం శక్తి ఉంటుంది, అది తీసేసుకోండి. అందులో ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, రెండు లవంగాలను పెట్టండి. పెట్టిన తర్వాత మీ సమస్య అండి అంటే చాలా వరకు కూడా మేము మోసపోతున్నామండి, మా చుట్టుపక్కల వాళ్ళే మమ్మల్ని మోసం చేస్తున్నారు, మా బంధువర్గంలో కూడా మాకు అంటే మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయి, అలానే స్నేహితుల పరంగా కూడా మేము అంటే నష్టపోతాము, మోసపోతాము, తెలియకుండా ఏంటంటే కనుక కొంచెం ఇబ్బంది పడిపోతాం కదా. ఆవు కాలి కింది మట్టి ఏంటంటే గుప్పెడు తీసుకుని అందులో రెండు లవంగాలను పెట్టి మీరు సమస్య కానీ సంకల్పం ఏదైనా సరే చెప్పుకోండి. అంటే ఇలాగే చేయమని కాదు, ఏదైనా సరే మీరు భరించలేకపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారంటే అది చెప్పుకోండి. అది చెప్పేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఈ మట్టి ఈ యొక్క లవంగాలు మనం పెట్టుకున్నాం కదా, అది తీసుకెళ్ళి ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గర పడేయండి. ఇలా చేయటం వల్ల మీ సుడి తిరుగుతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ తలరాత మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకొని దైవానుగ్రహం కలిగించుకోండి. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది కాబట్టి సకల అంటే సంపదలు మీకు చేకూరుతాయి, ధనం వస్తుంది, సమస్యలకు పులిస్టాప్ పడుతుంది, అనారోగ్యం కొంచెం ఇబ్బంది పెడుతుంది.